చెట్టు పుట్టనే దేవుళ్లుగా కొలిచే అమాయకత్వం, అడవి తల్లినే అమ్మగా భావించే మంచితనం, భూమినే నమ్ముకుని కష్టపడే తత్వం, పచ్చని ప్రకృతి ఒడిలో ప్రశాంత జీవితం గడుపుతున్న గిరిజన గూడెల్లోనూ ఇప్పుడు కక్షలు, కార్పణ్యాలు మొదలయ్యాయి. ఆచారాలు, సంప్రదాయాలకు పెద్దపీట వేసే గిరిజన తెగల్లోనూ పెద్దల మాటకు విలువ లేకుండా పోతోంది. మంచితనం, మానవత్వానికి ప్రతిరూపాలుగా పేరున్న గిరిజనుల్లో సైతం ఆస్తులు, భూ వివాదాలు చిచ్చురేపుతున్నాయి. అయిన వారిని సైతం హత్య చేసేందుకు పురిగొల్పుతున్నాయి.
విజయనగరం జిల్లా శృంగవరపు కోట మండలం పల్లపు దుంగాడలో సొంత చిన్నాన్ననే ఓ యువకుడు తుపాకీతో కాల్చి చంపాడు. ఉన్న ఇద్దరు కుమార్తెలకు పెళ్లిళ్లు చేసి పంపేశావు, ఇక నీకు వారసులెవరూ లేరు, అన్నీ నేనే కదా, ఉన్న రెండెకరాల భూమి నా పేర రాసివ్వంటూ అన్న కుమారుడు నాగరాజు కోరగా ససేమిరా అన్నందుకు చిన్నాన్న రామును కిరాతకంగా హత్య చేశాడు. బొడ్డవర పంచాయతీ శివారు గిరిశిఖర గ్రామమైన చిట్టింపాడుకు చెందిన సీదిరి రాముకు ముగ్గురు కుమార్తెలు. ఒకరు అనారోగ్యంతో మృతి చెందగా ఇద్దరు కుమార్తెలకు పెళ్లిళ్లు చేసి అత్తారింటికి పంపించేశాడు. భార్య సైతం కన్నుమూయడంతో ఉన్న రెండెకరాలు సాగు చేసుకుంటూ ఒంటరిగా బతుకుతున్నాడు. వారసులెవరూ లేకపోవడంతో ఆ భూమి తనకు రాసివ్వాలంటూ కొన్నేళ్లుగా అన్న కుమారుడు నాగరాజు వేధిస్తున్నాడు. భూమి రాసివ్వకపోతే చంపేస్తానంటూ బెదిరింపులకు పాల్పడుతున్నాడు. అన్న కుమారుడి భయంతో మూడేళ్ల క్రితమే గ్రామం వదిలి కుమార్తె వద్దకు రాము వెళ్లిపోగా అప్పట్నుంచి ఆ భూమిని నాగరాజు సాగు చేసుకుంటున్నాడు. అయినప్పటికీ భూమి తన పేరిట రాయాలంటూ కుమార్తె వద్ద ఉంటున్న చిన్నాన్న రామును నాగరాజు బెదిరిస్తూనే ఉన్నాడు. ఆ భూమి తన ఇద్దరు కుమార్తెలకు రాసిస్తానని రాము ఖరాఖండిగా చెప్పేశాడు. దీంతో చిన్నాన్న రామును చంపేస్తే భూమిని సొంతం చేసుకోవచ్చని నాగరాజు పథకం వేశాడు. దీనికోసం పలుమార్లు రెక్కీ నిర్వహించాడు. కుమార్తె పొలంలో పనిచేస్తున్న రామును అన్న కుమారుడైన నాగరాజు తుపాకీతో కాల్చి చంపేశాడు. మొత్తం మూడు రౌండ్లు కాల్పులు జరపగా రాము కుడి మోచేయి మీద, కుడి పక్కటెముకలు, కుడి మెడమీద బుల్లెట్ గాయాలై అక్కడికక్కడే చనిపోయాడు. రాము కుమార్తె ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాజును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
తన తండ్రి పొలంలో పనిచేసుకోవడానికి వెళ్తే తన వరుసకి పెదనాన్న కొడుకు అయినటువంటి నా నాగరాజు వెపన్తో కాల్చి చంపేసి పారిపోయాడని చెప్పి కంప్లైంట్ ఉంది. ఈ నాన్నగారికి చిట్టుంపాడు విలేజ్ స్థలం ఉందట, రెండు ఎకరాల స్థలం. అతనికి కొడుకులు లేరని, ఓన్లీ ఇద్దరే కూతురు ఉన్నారని, వారసత్వంగా భూమి వాళ్ళకి చెందదు, నాకు ఇచ్చేయని చెప్పి వాళ్ళ పెదనాన్న కొడుకు నాగరాజు ప్రతిసారి కూడా అతనితో గొడవ పడ్డాడు. ఆ అతనితో గొడవ ఎక్కువ అవుతుందని చెప్పి అక్కడ ఉండడం ఇష్టం లేక వాళ్ళ కూతురు ఊరు చిట్టుంపాడు వచ్చేసి ఉండిపోయాడు. ఆ పల్లపు దొంగపేట కూడా నాగరాజు పలుమార్లు వచ్చాడని, ప్రతిసారి కూడా ఆ భూమి నాకు రాసి అని చెప్పి గొడవ పడ్డాడని చెప్పి తెలిపింది. అందులో భాగంగానే నువ్వు భూమి ఇవ్వట్లేదు, నువ్వు చంపేస్తానని చెప్పి చాలాసార్లు వార్న్ చేశాడని చెప్పి అదే మనసులో పెట్టుకొని ఆ ఇరవై ఏడో తారీఖు సాయంకాలం మాట వేసి చంపేసి వెళ్ళిపోయాడు.
ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న గిరిజన గ్రామాల్లో తుపాకీ చప్పుళ్లు భయాందోళన కలిగించాయి. రెండెకరాల భూమి కోసం సొంత చిన్నాన్ననే నాగరాజు హత్య చేయడంపై స్థానికులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు.